రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలలు పునఃప్రారంభం కావడంతో విద్యార్థులకు మధ్యాహ్న భోజనం నాణ్యమైన సన్నబియ్యంతో వంట చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నేటి నుండి మధ్యాహ్న భోజనానికి సన్నబియ్యం సరఫరా చేసింది. రాయదుర్గం పట్టణంలోని ప్రభుత్వ high school, Z P girls high school సహా వివిధ పాఠశాలల్లో పలువురు టీడీపీ నేతలు స్వయంగా విద్యార్థులకు భోజనం వడ్డించారు. నియోజకవర్గ వ్యాప్తంగా రెండు వందల ఎనభై ఒక్క పాఠశాలలు, సంక్షేమ హాస్టళ్లలో విద్యార్థుల కోసం వంద మెట్రిక్ టన్నుల సన్నబియ్యం అవసరమైతే మొత్తం సరఫరా అయింది. గురువారం మధ్యాహ్నం నియోజకవర్గంలోని అన్ని పాఠశాలలు, హాస్టళ్లలో ఈ బియ్యంతోనే వంట చేసి విద్యార్థులకు వడ్డించినట్లు విద్యాశాఖ అధికారులు తెలియజేశారు. ఈ విషయంపై స్పందించిన రాయదుర్గం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ కాలువ శ్రీనివాసులు మాట్లాడుతూ పేద విద్యార్థులకు నాణ్యమైన సన్న బియ్యం సరఫరా చేయడంపై హర్షం వ్యక్తం చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్కు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు.
పాఠశాలలు పునఃప్రారంభమవుతున్న నేపథ్యంలో ప్రభుత్వం మధ్యాహ్న భోజనానికి, అట్లాగే ప్రభుత్వం నిర్వహించే హాస్టళ్లకు సన్న బియ్యాన్ని సరఫరా చేస్తూ ఉన్నారు. రాయదుర్గం నియోజకవర్గంలో దాదాపు రెండు వందల ఎనభై ఒక్క పాఠశాలలకు, హాస్టళ్లకు కలిపి వంద మెట్రిక్ టన్నుల బియ్యము అవసరమైతే ఆయా పాఠశాలలకు ఈ బియ్యాన్ని సరఫరా చేసి తొలి రోజు నుంచినే ఈ సన్న బియ్యాన్ని చిన్నారులకు, విద్యార్థులకు అందించే ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఇది చాలా సంతోషం. ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునే వాళ్ళు నిరుపేద కుటుంబాల నుంచి వచ్చిన పిల్లలే ఉంటారు. వాళ్లకు ఇలాంటి నాణ్యమైన బియ్యం సరఫరా చేయడం చాలా అభినందనీయం. ఈ విషయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అట్లాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారికి, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం పేద పిల్లల పక్షాన.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.